Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే నేను 2 మీటర్స్తో మంచి ఒక ఫ్రిల్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ ముందు పెట్టాను, మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొంచెం ఆ అమ్మాయి ఏమో పెద్ద డీప్ నెక్లు అయితే తొడగదు, అందుకని చెప్పి నేనేం బోట్ నెక్ ఏం పెట్టలే. మామూలుగా మనం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్మెంట్ చేసి, అంటే అక్కడికి షోల్డర్ వచ్చి 6.5 పెట్టుకున్నాను కదా, మీ కటింగ్ వీడియోలో ఉంది, మీకు అర్థమైంది చూడండి. నెక్ వచ్చి 2.5 పెట్టాను, అంటే 2.5 అంటే పావు తక్కువ 3 పెట్టాను అనమాట. అలా పెట్టేసి నీట్గా ఆ నెక్ది కట్ చేసి బ్యాక్ సైడ్ అనమాట, అది చూడండి, ఆ బ్యాక్ సైడ్కి నీట్గా అలా పెట్టేసి ముందు సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటాను. ఎందుకంటే నెక్ సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల నెక్కులని కదలకుండా ఉంటాయి అన్నమాట. మొన్నటి దాకా నాకు పోయినాయి, దొరకలేదు, అందుకని నిన్న వస్తే నేను 2 సేఫ్టీ పిన్స్ అయితే తీసుకున్నాను. 2 కొన్నాను. 2 కొంటే ఇంకొక ఆమె వచ్చి నాకు ఇవ్వండి ఒకటి అని చెప్పి తీసుకున్నారు. సరే ఏమైంది, దొరకంది ఏం కాదు కదా, అడిగినప్పుడు మనం కాదనలేము, అందుకని చెప్పి తనకు ఒకటి ఇచ్చాను అనమాట. అయితే తను అది తీసుకుంది. తర్వాత వచ్చి అగండి అలా నెక్ సేఫ్టీ పిన్స్ పెట్టి పావించి ఖర్చు పెట్టి పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేయాలన్నమాట. అలా చూడండి, నీట్గా అలా స్టిచ్ చేసేయాలి. అలా స్టిచ్ చేసుకుంటూ అవి చూడండి పర్ఫెక్ట్గా అలా నీట్గా స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం తీసుకోవాలి. ముందు సేఫ్టీ పిన్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ అవి పడిపోయినట్టు కాళ్ళ కింద పడినా మనకు గుచ్చుకుంటాయి కదా, అవి జాగ్రత్త చేసుకోవాలి. అలా ముందు ఎక్స్ట్రా వేస్ట్ పీస్ అంతా తీసేయాలి ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు సింపుల్ మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఓకేనా. కటింగ్ వీడియో అయితే సపరేట్గా పెట్టాను, ఇది స్టిచ్చింగ్ వీడియో. ఎందుకంటే సపరేట్గా పెడుతున్నాను, ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసినా కనీసం ఒక టాప్ కుట్టాలంటే గంట పడుతుంది. మళ్ళీ అలాగే కటింగ్ చేయాలనుకుంటే మనకి ఒక్కొక్క కటింగు తొందరగా 10 నిమిషాల్లో అయిపోయింది, ఒక్కొక్క కటింగ్ పావు గంట పడుతుంది, ఓకేనా. అందుకని చెప్పి రెండు కలిపితే చాలా ఎక్కువ లాంగ్ లెంత్ అయిపోతుందని చెప్పి కటింగ్ ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో అయితే నేను పెడుతున్నాను. రెండు ఒక దీంట్లో పెట్టట్లేదు, ఓకేనా. అలా చుట్టూరు కట్ చేసి ఫ్యాబ్రిక్ తీసినాక టక్స్లు పెట్టుకున్నాను, చిన్న చిన్న కట్టలు పెట్టుకొని ఇప్పుడు ఫోల్డింగ్ని లోపలికి చేయి పెట్టి తిరగేసుకుంటున్నాను అనమాట. అలా రివర్స్ చేయడం వల్ల ఏంటంటే అలా రివర్స్ చేసుకుంటున్నాను చూడండి, అలా నీట్గా.
మొత్తం రివర్స్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. మనం ఎంత కష్టపడి పైకి రావాలనేది మనలోనే ఉందండి. మనకేంటంటే టయానికి ఎప్పుడైనా మనం ఒక పని మీద దృష్టి పెట్టాలంటే టయానికి నిద్ర పట్టాలి, ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు మనం ఏంటంటే వర్క్ని మనం ఇంకా డెవలప్ చేసుకోవడానికి అవుతుంది. మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే మైండ్ రిలాక్స్, అది ఉండాలి, పీస్ఫుల్గా నిద్రపోవాలి, బాగుండాలి. అంటే మనకి మన హెల్త్ మీద మనకి కేరింగ్ అనేది చాలా అవసరం అనమాట. నేనైతే కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు ముందు పని అయిపోవాలి అని లెక్కలోనే చూసుకుంటాను. కానీ నేను అంతగా ఇదవను. నాకు నైట్ నిద్రపోయేసరికి దగ్గర దగ్గరగా 12:30, 1 గంట, ఒక్కో రోజు 2 కూడా అవుద్ది, చెప్పలేము అనమాట. అని అలా చూడండి, అలా తీసేసి పైన స్టాప్ స్టిచ్ ఒకటి వేసేసి చుట్టూ జాయింట్ చేసుకొని అతుక్కుంటున్నాను, ఓకేనా. అలా నీట్గా అలా అలా నీట్గా అతుక్కొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను. చూడండి, అలా కట్ చేసుకొని అదే నేను ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ చేస్తాను. రౌండ్ నెక్కేగా, అందుకని మీకు ఇంకా రౌండ్ నెక్ అంటే తెలిసే ఉంటుంది కదా, అందుకని రౌండ్ నెక్ అయితే వేసేసి కరెక్ట్గా రెండు షోల్డర్లు పాయింట్స్ మాట ఫోల్డింగ్ చేసుకుని టక్స్లు అయితే లాక్కుంటున్నాను, ఓకేనా. అలా అయితే నాకేం ప్రిన్సెస్ కట్ కుట్టమని చెప్పలేదు, అందుకే నేను నార్మల్గా స్టిచ్చెస్ అయితే వేసేసాను. అలా చూడండి, ఫ్రంట్ అది, బ్యాక్ కూడా సేమ్ మెథడ్లో షోల్డర్ రెండు జాయింట్ చేసి మనమైతే ఒక టక్స్ వేసుకోవాలి, ఓకేనా. అలా చూడండి, నేనైతే కొంచెం వీడియో స్పీడ్ పెట్టాను, అప్పటికే 4 GB net పట్టింది దీనికి, 4 GB, ఓకేనా. అలా చూడండి, అలా స్టిచ్ చేసి మొత్తం రెండు అయిపోయినాయి. ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకోవాలన్నమాట నీట్గా. అలాగా అదే ఇంకో పార్ట్ మనం స్టిచ్ చేసిన పార్ట్ ఉన్నది, అది కూడా తీసుకొని ఆ రెండు సమానంగా సర్దుకొని నీట్గా నెక్కులు రెండు సమానంగా పెట్టుకొని అవి కూడా శుభ్రం నీట్గా సమానంగా పెట్టుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచి కట్ చేసేయాలన్నమాట. మనం ఎక్కడ కట్ చేయాలంటే మనం డాట్స్ ఎక్కడైతే వేసామో అక్కడ కట్ చేసుకోవాలి, ఓకేనా. అలా కట్ చేసినాక ఇప్పుడు మనం పైపింగ్ కోసం అనమాట. నేనైతే సింగిల్ ఫుడ్డే బిగించుకుంటానండి. నాకు నార్మల్ పాదంతో దానికి సెట్టింగ్ లేదు, చేస్తున్నాను కానీ నాకు అంత కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సన్నగా వస్తుంది కానీ ఎందుకనో నాకు అంత కంఫర్టబుల్గా లేదు. అయితే ఇది ఈ పైపింగ్ అనేది వేరే అనమాట, వేరే మెథడ్. మీరు అంటే నేను చూపించట్లేదు ఎక్కువ శాతంగా, కానీ ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఈ డిఫరెంట్ స్టైల్ మీకు ఇంకొక కొత్త రకంగా నేనైతే ఈ పైపింగ్ అనేది చేశాను. మీరు ఒకసారి చూడండి. మీకు ఎవరికైనా ఇలాంటి పైపింగ్ కావాలనుకుంటే నాకైతే మీరు కామెంట్ పెట్టండి, నేనైతే దాని ప్రకారం నేను ఎమ్మటే రిప్లై ఇస్తాను. ఓకేనా? అలా నీట్గా ఒక సిస్టర్ అయితే నాకు బుట్ట హ్యాండ్ పెట్టమని చెప్పి అడిగారు. నేను బుట్ట హ్యాండ్ వీడియో అయితే పెట్టాను. జిప్ అన్నారు, జిప్పులు బుక్ చేస్తే అదే కొంచెం రివర్స్ అయింది, అందుకని ఆ జిప్పుల కోసమని చూస్తున్నాను నేను. నార్మల్ జిప్తో అయితే చూపించేస్తాను, నార్మల్ జిప్పులు నా దగ్గర ఉన్నాయి. కానీ నేను మామూలు ఎలిజిబుల్ అవే ఏమంటారు అది ఎలిజిబుల్ నాకు అది రాదు, ఇంగ్లీష్ రాదు సరిగ్గా. ఆ జిప్పులు కావాలనేసి అవి అయితే మదర్లకి వాటికి దేనికైనా మదర్ పాలు ఫీడింగ్ ఇవ్వడానికైనా అలాంటి వీటికి కూడా యూజ్ అవుతుందని నేనేమో ఆన్లైన్లో మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. ఓకేనా? మీషో అంటే మనం బుక్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎప్పుడు కూడా మిస్టేక్ అవ్వదు. నేను మన పొరపడ్డాను అనమాట, నా మిస్టేక్ అది. ఓకేనా? ఎప్పుడో ఒకసారి మనం చెప్పలేము దాన్ని, కానీ చాలా వరకు మిస్టేక్ అయితే అవ్వదు. ఓకేనా? అలా స్టిచ్ చేసి ఇదిగోండి పైపింగ్ అనేది చూడండి ఎలా వేస్తున్నాను. ఇది పైపింగ్ నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా దాని మీద ఖర్చుల మీద పెట్టేసి మనం పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకొని కుట్టేయడమే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న కొంచెం ఖర్చులు గట్రా ఏమైనా ఉంటే తీసేసేయండి, నీట్గా ఫినిషింగ్ అనేది బాగుండాలి. అలా కరెక్ట్గా స్టిచ్ చేసేసి మనం పైపింగ్ కట్ చేయకుండా పైపింగ్ కిందన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుకి కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? అలా పెట్టుకుంటే మనకి నీట్గా తిరుగుతుంది అనమాట. అలా నేనైతే పైపింగ్ పెట్టలేదు, ఆ పైపింగ్ క్లాత్కి అనేది నేను టక్స్ పెట్టలేదు. అలా అయిన తర్వాత మళ్ళీ స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకున్నాను. ఓకేనా?
చూడండి, అలా సన్నగా స్టిచ్ అనమాట. అంటే ఆ పైపింగ్ క్లాత్ని దానికి పెట్టేసి మనం స్టిచ్ చేసుకోవడమే. దానికి పెద్దగా మనం వెనక పట్టీలు అవి ఏం కుట్టక్కర, ముందే పైపింగ్ రెడీ చేసుకున్నప్పుడే మనం అన్నీ కుట్టుకొని దాని మీద పెట్టి ఖర్చులు బ్యాక్కి కొంచెం ఖర్చులు ఉంటే కట్ చేసేసేయండి బయటకు కనిపిస్తే. ఇలా కట్ చేసి అంటే మనం ఆ పైపింగ్ పై కిందన ఉంటాయి చూసారా, ఆ ఖర్చులు కట్ చేయాలన్నమాట. అలాగే ఇంకో నెక్ మామూలుగా ఏ నెక్కకైనా ఇలా ఈజీగా వేసుకోవచ్చు అయితే పైపింగ్ అయితే. అలా పైపింగ్ వేసేసి నీట్గా చూడండి, అలా చివరికంటూ స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ పడాలి. ఓకేనా? అలా రెండు పార్ట్లకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ వేసుకోవాలన్నమాట. సరే, నెమ్మదిగా చూసుకొని వేసుకోండి.
అలా ఎడ్జ్లు కూడా కార్నర్ దగ్గర మనం ఏంటంటే పాయింట్ పాయింట్ కలిసేటట్టు చూసుకొని పైపింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా మళ్ళీ డబుల్ స్టిచ్ అని చేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా పర్ఫెక్ట్గా వస్తుంది పైపింగ్ అనేది, అదే చూపించాను. డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే దాన్ని అనుగుడు స్టిచ్ అని. అలా చూడండి నీట్గా మనం చేత్తో కొంచెం రౌండ్ దగ్గర షేప్ వచ్చేటట్టు లాగి తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. లాగడం అంటే క్లాత్ని లాగడం కాదు, మనం తిప్పటం. ఇంకా చూడండి అలా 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 స్టిచ్ చేసి మళ్ళీ అటువైపు నుంచి మళ్ళీ స్టిచ్ చేసుకొని రావాలి. అలా అయిపోయింది. చూడండి నెక్ అయితే సూపర్గా వచ్చింది. అలా ఓకేనా? అలాగే రౌండ్ దానికి కూడా ఇంకొకటి ముందు మెడ ఫ్రంట్ భాగానికి దానికి కూడా స్టిచ్ చేసేయాలి. అలా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలు. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసేయండి. కట్ చేసి లోచంక తీసేసేయండి. దానికి మనం ముందే మార్కింగ్ చేసుకుని ఉంచుకున్నాం కదా, దాని ప్రకారంగా లోచంక తీసేయాలి. ఇప్పుడు రెండు షోల్డర్లు జాయింట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా హాఫ్ ఇంచి మనం షోల్డర్ మెజర్మెంట్ కటింగ్లో పెట్టుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచి మనం స్టిచ్చింగ్లో కూడా అదే హాఫ్ ఇంచి వేసుకోవాలి దీనికి. అలా ఇప్పుడు రెండో షోల్డర్ కూడా సేమ్ మెజర్మెంట్ అలానే.
ఒకటి థ్రెడ్ తెగుతానే ఉంది మిషన్, ఎందుకో తెలియదు. అలా రెండో షోల్డర్ కూడా కట్ చేసుకుని థ్రెడ్స్ ఏమైనా ఉంటే తీసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చులు కూడా కట్ చేసేసేయండి నీట్గా. అలా కట్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పైపింగ్ వేసుకోవాలి. అలా డబల్ ఫోల్డ్ చేసి అలా మనం కట్ చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, హ్యాండ్కి పైపింగ్ కోసమని క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్కి స్ట్రైట్ పీస్ కావాలి కదా, అందుకని స్ట్రైట్ పీస్ కోసం నేను కట్ చేసుకున్నాను. అలా కట్ చేసి హ్యాండ్ని ముందే జాయింట్ చేస్తాను. అలా దానికి ఆ క్లాత్ని పెట్టేసి అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా బాగుంటుంది, సింపుల్ మెథడ్ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ టాప్ అయితే మాత్రం ఓన్లీ 2 మీటర్స్తోనే మనం ఇలా స్టిచ్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు పైపింగ్ని ఖర్చులు కింద వైపుకి పెట్టేసి స్టిచ్ ఎక్కడ చేసామో ఆ స్టిచ్ దగ్గర పైపింగ్ థ్రెడ్ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని చూడండి, అలా మామూలు చేతితో కొంచెం అలా లోపల కనుక్కొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకొని ఆ పైపింగ్ థ్రెడ్ని అలా సర్దుకొని పట్టుకొని కింద ఆ క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని నీట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. నా మిషన్లో అయితే మామూలుగా అసలు సెట్టింగ్ ఇంకా చేయించలేదు నేను. అసలు నేను మిషన్ గురించి కూడా మీకు చెప్పలేదు ఇంకా, నేను వీడియోలో చెప్తాను. అంటే నాకు తీసేవాళ్ళు ఒకరు కావాలి కదా, నేను చెప్తుంటే నాకేమో ఇప్పుడు అప్పుడు ఆ మనిషి సెట్ అవ్వట్లేదు వీడియో తీయడానికి. నా దగ్గర ఏమో స్టాండ్ ఏమో పెద్దది లేదు, చిన్నది ఉంది. అలా నీట్గా పైపింగ్ చేసుకోవాలన్నమాట హ్యాండ్కి. అలా చూడండి, అలా ఆ పైపింగ్ వేసినాక శుభ్రంగా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే ఎక్స్ట్రా అది కట్ చేసేయాలన్నమాట. నీట్గా కొంచెం కట్ చేసి అప్పుడు దాన్ని మనం డబల్ ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే. అలా చూడండి, నేనైతే ముందు ఎడ్జ్లో ఏం కుట్టను ఎప్పుడు కూడాను, ఏదో దీనికి అసలు కుడితే కుడతాను కానీ లేకపోతే అసలు కుట్టను అనమాట. నేను అలానే డైరెక్ట్గా స్టిచ్ చేసుకున్నాను. రెండు హ్యాండ్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు పొడుగు అన్నీ కరెక్ట్గా చూసుకొని పెట్టేశాను. ఇప్పుడు మనం కరువు షేప్ తీసుకుందాం. మనం మిడిల్ టక్స్ నుంచి 1 ఇంచుకి ఇచ్చుకోవాలి. అక్కడ 2.5 ఇంచుకి, 2 ఇంచులకి కానీ 2.5 ఇంచుకి కానీ ఖర్చుకు పెట్టుకొని అలా మనం అక్కడ నుంచి మొత్తం 6.5 వచ్చింది. ఆ 6.5లో సెంటర్ ఫోల్డ్ చేస్తే 3.25. అక్కడ నుంచి అలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవడం కోసం డ్రాయింగ్ చేసుకుని అలా చూడండి ఐబ్రో షేప్ వచ్చేటట్టు మనం కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. అలా ఒక టక్ పెట్టుకోండి మిడిల్. అప్పుడు మళ్ళీ దానిపైన స్టిచ్ చేయండి, ఎందుకంటే ఊడిపోద్ది కదా, అందుకని మళ్ళీ ఇంకో స్టిచ్ చేసుకోవాలి ఫాస్ట్గా. చూడండి, అలా మీరు నిదానంగా వేసుకోండి, నేనైతే కొంచెం మీకు చూపించాలి కదా, నాకు మరీ ఎక్కువ టైం అయితే మనకి 2 రోజులు కూడా పడుతుంది ఒక రోజు వీడియో వెళ్ళడానికి. ఓకేనా? అలా నాకు చదువు లేకపోవడం నేను మీకు అయితే చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇప్పుడు సోలర్ జాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ టక్స్ని ఆ సోలర్ జాయింట్ దగ్గర పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసుకొని అలా ముందు ఒక స్టిచ్ ఇటు నుంచి వేయండి. హ్యాండ్ అతికేసినాక మళ్ళీ రివర్స్ చేయండి. అలా రివర్స్ చేసి మళ్ళీ ఒక స్టిచ్, అంటే కింద క్లాత్ పడకుండా ఒకసారి చూసుకోండి. అలా చూసుకొని ఒక సూపుడు వేలు అనేది ఆ ఖర్చుల మీద పెట్టాలి. అలా పెడితే మనకి కింద క్లాత్ అనేది దాని కిందకి రాదనమాట స్టిచ్చింగ్లోకి. ఓకేనా? అలా అలా చూసుకుంటూ నీట్గా చూడండి. అలా ఈజీ మెథడ్ అనమాట ఇది. మీరు సింపుల్గా మీరు కుట్టుకొని కటింగ్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా సింపుల్ ట్రిక్తో నేర్చుకోవచ్చు. ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ 2 మీటర్స్ క్లాత్తోని ఒక ఇదేమో బాడీ కోసం ఇచ్చారండి క్లాత్, దాన్ని 2 మీటర్స్ కింద లేయర్ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. ఓకేనా? అలా మనం రెడీమేడ్ స్టైల్లో స్టిచ్ చేస్తాను అనమాట నేను. థ్రెడ్ అయితే అయిపోయింది, అందుకని మళ్ళీ థ్రెడ్ ఎక్కించుకున్నాను. ఎక్కించి మళ్ళీ రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్లో అలాగే మిడిల్ టక్స్కి ఆ సోలార్ పాయింట్ పెట్టేసి అలా ఒకసారి జాయింట్ చేసేయండి. లాగొద్దు ఎక్కడ కూడా, క్లాత్ లాగారనుకోండి హ్యాండ్ వచ్చి షేప్ అవుట్ అయిపోద్ది, అస్సలు ఫినిషింగ్ అనేది బాగుండదు. చాలా నీట్గా చాలా బాగుంటుంది అనమాట. నిదానంగా కుట్టించుకోండి. చూడండి, స్టిచ్ చేసుకోండి. అలా మళ్ళీ షోల్డర్ని కరెక్ట్గా రైట్ హ్యాండ్లో పెట్టుకొని నీట్గా పర్ఫెక్ట్గా ముడతలు రాకుండా నీట్గా జాయింట్ చేసేయండి. అలా చక్కగా హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకోండి. ఖర్చు అయితే మాత్రం హాఫ్ ఇంచు తగ్గించొద్దు. హాఫ్ ఇంచు ఖచ్చితంగా పెట్టడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్కి కానీ దేనికైనా సరే చంకల్లో ముడతలని అస్సలు రానే రావన్నమాట. ఓకేనా? అలా చూడండి నీట్గా అలా వేసినాక మిగతా థ్రెడ్స్ గట్రా అలాంటివి ఏమైనా ఉంటే తీసేసి నీట్గా కట్ చేసేసి చూడండి. ఇప్పుడు వచ్చి అలా తీసుకొని ఇప్పుడు మనం బాడీ పార్ట్ మెయిన్ క్లాత్ ఉంది కదా, అంటే ఇది రెండుగా ఫోల్డ్ చేసి మిడిల్లో టక్ పెట్టుకున్నాను. అంటే ఇది ఉన్నది క్లాత్ తక్కువ కాబట్టి ఒకే లెవెల్లో కుర్చీలు రావాలంటే మనం అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిడిల్ టక్ కూడా పెట్టాను కదా, అలాగే ఆ మెయిన్ క్లాత్కి కూడా బాటమ్ క్లాత్ కూడా రెండుగా ఫోల్డ్ చేసి ఒక కటింగ్ అనేది పెట్టాను. మధ్యలో సెంటర్ పాయింట్లో చిన్న టక్ ఇచ్చాను. ఇదిగోండి చూడండి, అంటే మీకు మిషన్ పెట్టి చూపిస్తే మీకు అర్థమైద్దని నేను అలా పెట్టి మిడిల్లో టక్ పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా? అలా అలా పెట్టేసి ఇప్పుడు అక్కడి నుంచి ఒక 2 ఇంచెస్ గ్యాప్లో క్లాత్ను స్ట్రైట్గా తీసుకొచ్చి అక్కడ నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. అంటే ఒక 1 ఇంచుకి తక్కువ, 3/4 ఇంచు మిడిల్లో అలా పెట్టుకుంటూ మొత్తం ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఇది చూడండి, చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి ఇందులో. మీరు అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి మీరు. ఓకేనా? అలా నీట్గా ఇప్పుడు అలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి నీట్గా పర్ఫెక్ట్గా. మొత్తం మనం ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడ నుంచి అలాగా రెండో వైపు కూడా అలా పెట్టేసి అక్కడికి 2 ఇంచీలు వచ్చేసరికి ఆపాలన్నమాట. ఎందుకంటే అది మనం స్టిచ్చింగ్ చేసుకోవడం కోసం అలా. ఓకేనా? 2, 2.5 ఇంచీలు అలా పెట్టుకొని ఇప్పుడు అది అయిపోయింది ఒక పార్ట్. ఇప్పుడు ఇటు రెండు సైడ్లు అయిపోయింది. జాయింట్ అయితే ఒక వైపే చూపించాను, రెండో వైపు ఇంకా చూపించట్లేదు, వీడియో లేనిది అయిపోద్ది. ఇప్పుడు లైనింగు బాడీ వైపుకు పెట్టుకొని మనం చివరి నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. కింద క్లాత్ పడకుండా జాగ్రత్తగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి ఆ క్లాత్ చివరి వరకు వచ్చే వరకు. ఇది పాలిస్టర్ క్లాత్ మనం లోపల వేసే లైనింగ్ మాత్రం మనం అంత పర్ఫెక్ట్గా ఫ్రిల్స్ చిన్న చిన్నవి పెట్టకపోయినా మామూలు కొంచెం పెద్ద పెద్దవి పెడితే మనకి ఇక్కడ ఏంటంటే ఎత్తుకొని రాదు, నీట్గా ఉంటుంది అనమాట. అలా చిన్న ఫ్రిల్స్ పెడితే మనకు కొంచెం ఎత్తుకున్నట్టు వస్తుంది అనమాట. ఓకేనా? అలా అయిపోయింది చూడండి. లోడింగ్ ఎంత బాగా వస్తుందంటే అస్సలు ఖర్చులన్నీ కనపడవు అనమాట. దారాలు థ్రెడ్స్ అన్నీ కూడా మనకి బాగుంటాయి. ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఇప్పుడు అలా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, నేను మనం బాడీ మెజర్ ఇదనమాట కొలదాం, బాడీ కొలతలు ఫిట్టింగ్ అనమాట. ఆ ఫిట్టింగ్ కోసం ఇది రెండో వైపు కూడా లైనింగ్ వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది ముందు మీకు అర్థం కాదని చెప్పేసి నేను మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను అనమాట. బాడీ వైపు పెట్టుకొని అలా నీట్గా చిన్న చిన్న ఫ్రిల్స్ అంటే కొంచెం పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసేయాలి. చివరికి 2 ఇంచెస్ వచ్చేసరికి స్ట్రైట్గా పెట్టుకోవాలన్నమాట. అలా నీట్గా చూడండి, అలా అలా పెట్టేసి నీట్గా స్టిచ్ చేసి తీసేయాలి. అదిగోండి రెండు వైపులా లోడింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బాడీ ఫిట్టింగ్ చేసుకోవడానికి కోసం చక్కగా రెండు హ్యాండ్స్ ఫోల్డ్ చేసి అలా చూడండి, అలా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా వస్తే కట్ చేసేసేయండి. ఇక్కడ చేతి హ్యాండ్ దగ్గర చిన్న ఖర్చులాగా వస్తుంది కదా ఎక్స్ట్రా. ఇప్పుడేమో ఆ రెండు బాడీలు కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని మనకి పక్కనే మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ ముందు బాటమ్ క్లాత్ మెయిన్ది స్టిచ్ చేసేసేయాలి ఒక 2 ఇంచెస్ కిందకి పెట్టుకొని. అలా రెండు ఎడ్జ్లు వచ్చినాయి, లేకపోతే నేను లోడింగ్ చేస్తాను, అందుకని లోడింగ్ చేయట్లేదు అక్కడ. అలాగ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, అది లైనింగ్ ఎక్స్ట్రా వచ్చింది తీసేసాను నేను అక్కడ, ఇంక మళ్ళీ ఏదో అనుకోకండి మీరు. ఇప్పుడు హ్యాండ్ కరెక్ట్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచీలు చేతి లూజ్ అనమాట. కరెక్ట్గా 6 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఇలా రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకున్నాక ఒకసారి చూడండి, అలా రఫ్ ఇచ్చాక ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ మనం ఎంత పెట్టామన్నది అక్కడ చూడాలి. మనం 18.5 వచ్చింది నాకు. 2 ఇంచులు మాత్రమే నేను ఖర్చు పెట్టాను కదా, ఆ 2 ఇంచులు ఖర్చు తగ్గించేసి నేను స్టిచ్ అనేది వేసుకుంటాను అనమాట. కరెక్ట్గా చూడండి, అక్కడ నేను కొలిచాను మళ్ళీ ఒకసారి, అంటే ఎక్స్ట్రా ఏమైనా వచ్చిందా తక్కువ వచ్చిందని. కరెక్ట్గా 2 ఇంచులు ఖర్చు కాడకి ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఓకేనా? అలా అలా వేసేసి నడుము దగ్గర కూడా అక్కడ 2 ఇంచులు కాకుండా 2.5 పావు తక్కువ 3 ఇంచుల కాడికి ఖర్చు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కింద వైపుకి మనం కొంచెం ఎక్కువ పెట్టాం కదా, స్ట్రైట్ పైన శంఖ దగ్గర ఎంత అయితే కొలత తీసుకున్నాం చెస్ట్ లూజు, దాని ఖర్చులు ఎంత పెట్టామో దీనికి కూడా అలానే పెట్టాను. అలా స్ట్రైట్గా అక్కడ నుంచి ఒక 5 ఇంచెస్ కిందకి తీసుకురావాలి. అలా తీసుకొచ్చి అక్కడ లైనింగ్ అనేది పై క్లాత్ని మెయిన్ బాటమ్ క్లాత్ని తప్పించేసి లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి, ఫోల్డింగ్ చేసుకుంటూ, అంటే లోడింగ్ చేసుకుంటూ. ఓకేనా, నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. అలా నీట్గా చివరి వరకు కూడా అలా స్టిచ్ చేసేయాలి. అక్కడ ఒక రఫ్ లాగండి, అలా 3 స్టిచ్లు వేసుకోండి. ఓకేనా, ఖర్చులు మాత్రం హ్యాండ్ వైపే పెట్టండి. అలా స్ట్రైట్గా అలా వేసేసి మరో స్టిచ్. ఇప్పుడు ఇంకో వైపు కూడా నేను మీకు నీట్గా చూపిస్తాను చూడండి, ఎందుకంటే అక్కడ నేను చెప్పడంలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను కదా, మళ్ళీ పర్ఫెక్ట్గా మీకు ఒకసారి చూపిస్తాను. అక్కడ మెల్లిమెల్లిగా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి, క్లాత్ చూసుకొని, మరి కింద క్లాత్ గట్ట కట్ అవ్వకుండా నీట్గా చూసుకోండి. ఓకేనా, ఇప్పుడు మళ్ళీ రెండు హ్యాండ్ని అలా ఒకసారి సమానంగా పట్టుకొని ఆ ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయి సార్ అవి తీసేయండి ముందు. అలా ఎక్స్ట్రా ఖర్చులు తీసితే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అలా వచ్చిన తర్వాత రెండు కరెక్ట్ ఫోల్డింగ్లో అలా పట్టుకున్న చివరి వరకు మనం నడుము దగ్గర ఎంత అవుతుందో అంత అక్కడి నుంచి ఇదిగోండి మెయిన్ క్లాత్ అనమాట, అది బాటమ్ క్లాత్ మెయిన్ది. ఆ రెండు లైనింగ్లు ఉన్నాయి చూడండి, నేను డివైడ్ చేస్తున్నాను అక్కడ. అలా డివైడ్ చేసి 2 ఇంచీలు కిందకి అలా పెట్టుకోండి. అలా పెట్టుకొని ఆ ఎడ్జిల దగ్గర స్టిచ్ చేసేయండి. ఇక్కడ నేనైతే కటింగ్ రాలేదు, నాకు ఎడ్జిలు వచ్చినాయి కాబట్టి నేను లోడింగ్ చేయట్లా, స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది లాగేస్తున్నాను చూడండి. అలా నీట్గా అలా స్టిచ్ చేసుకుంటూ చివరి వరకు అలా కరెక్ట్గా రెండు ఎడ్జ్లు సమానంగా ఉంటాయి. అక్కడ రఫ్ లాగేసి తీసేసాను. అలా తీసేసాక మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఫిట్టింగ్ ఇప్పుడు అనమాట. మళ్ళీ 6 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, అలా 6 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసి అక్కడ ఒక రఫ్ చేసుకోండి. అలా సూదిని అలా ఆపి ఇక్కడ చెస్ట్కి మనం 2 ఇంచులు ఖర్చు పెట్టాం కదా, ఆ 2 ఇంచులు ఖర్చు కాడికి మళ్ళీ ఒకసారి చూస్తున్నాను అనమాట. చెక్ చేసుకుని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఖర్చులు కూడా చెక్ చేశాను. చేసిన తర్వాత కరెక్ట్గా సరిపోయింది. హ్యాండ్కేసి ఖర్చులు ఉంచుకోండి. అలా ఉంచుకొని ఇప్పుడు చెస్ట్ లూజు, నడుము లూజు కాడికి కూడా పావు తక్కువ 3 ఇంచులకి పెట్టుకొని కరెక్ట్గా అక్కడ మార్కింగ్ చేశాను చూడండి. అలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్కి ఇప్పుడు 3 క్లాతులు సమానంగా పట్టుకోవాలన్నమాట. అంటే మెయిన్ బాటమ్ క్లాత్, కింద లైనింగు, పై లైనింగ్ అలా పట్టుకొని నీట్గా సర్దుకొని అక్కడి నుంచి అక్కడికి ఒక 5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. మనం ఎక్కడైతే సూది నిలబెట్టామో అక్కడి నుంచి ఇదిగోండి మార్కింగ్ చేశాను. స్ట్రైట్గా ఒక స్టిచ్ లాగేసాను. అలా లాగేస్తే చూడండి అలా నీట్గా పర్ఫెక్ట్గా అలా అనమాట. అప్పుడు లోడింగ్ చేసేయండి మిగతాది ఆ క్లాత్ సైడ్కి తప్పించాక. ఓకేనా? పాలిస్టర్ క్లాత్ అనేది మనం లోడింగ్ చేసుకోవాలి, లేకపోతే దారాలు థ్రెడ్స్ ఏమైనా ఉంటే బాగుండదు అనమాట. అందుకని నేను ఎప్పుడు లోడింగే చేసుకుంటాను. ఎడ్జ్లు వస్తే మాత్రం లోడింగ్ చేయండి. అలా నీట్గా అలా స్టిచ్ చేసి తీసేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియో అలా స్కిప్ చేసి చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీకు ఒకవేళ సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ అంచుని డబుల్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి అంచులు. లేదు కొంతమంది జిగ్జాగ్ కావాలంటే జిగ్జాగ్ కూడా చేయించుకోవచ్చు, కానీ ఈ ఫ్రిల్స్కి జిగ్జాగ్ కాకుండా ఇలా మడిచి కుట్టుకుంటేనే అందంగా ఉంటుంది. అందుకని, ఎందుకంటే రెడీమేడ్ స్టైల్లో అడిగారు కదా దానికోసం. కాకపోతే అలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను ఒక కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మా వీడియో ముందుగా మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ ద్వారాన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఆ ఆల్ అనే ఆప్షను ఆన్లో పెట్టుకుంటే నేను ఫస్ట్ ఏ వీడియో పెడితే ఆ వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా? ఒకవేళ మీకు నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా నా వీడియోని షేర్ చేయండి. అలా చూడండి, అలా నీట్గా అంటే మరొకటి డబుల్ స్టిచ్ 3 స్టిచ్లు వేసుకుంటున్నాను అనమాట. అలా ముందు ఫస్ట్ 2 స్టిచ్లు వేసి స్టిచ్ చేసి మీకు చూపించేసి తీసేసాను కదా, నేను మళ్ళీ మూడో స్టిచ్ కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే అలాంటివన్నీ మీకు చూపించాల్సినవన్నీ నేను చూపిస్తున్నాను. కట్ చేయాల్సిన దగ్గర కట్ చేసేస్తాను. అంటే మెయిన్ పాయింట్ మీకు తెలియాలి కదా, దానికోసం అక్కడ టక్స్లు ఇచ్చుకోండి. అలా టక్స్లు ఇచ్చుకోవడం వల్ల మనకి బ్యాక్ తిప్పితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి టాప్ అనేది ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. మన చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది చూడండి. రెండు వైపులా కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అలా నీట్గా పట్టుకొని అలా ముడతలన్నీ రావన్నమాట. స్ట్రైట్గా మనం ఎలా స్టిచ్ చేసామో అలానే ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.